అందరికీ నమస్తే, welcome to MR media Telangana. This is Rekha. మనతో పాటు బీఆర్ఎస్ సీనియర్ లీడర్ తుల ఉమక్కున్నారు. అక్కతోని మాట్లాడదాం బీఆర్ఎస్ పార్టీ పరిస్థితుల గురించి, కొంతమంది పార్టీలు మారుతా ఉన్నారు, పార్టీ మారే అంశాల గురించి, కాళేశ్వరం కమిషన్ నివేదిక గురించి, ఇవన్నీ అంశాలు అక్కతో చర్చిద్దాం. అక్క నమస్తే. అక్క ఎట్లున్నారు అక్క?
నమస్తేరా. బాగున్నారు అక్క.
రైట్ అక్క, ఈ మధ్య కాలంలోనే కాళేశ్వరం కమిషన్ నివేదిక అని ఒకటి వచ్చింది. అసెంబ్లీలో చర్చ పెడతామని అన్నారు. 60 పేజీలు మీడియాకు లీకులు ఇచ్చారు. ఆ 60 పేజీల మీదనే వీళ్ళు కూడా పీపీటీలు పెట్టుకున్నారు. ఏం చెప్తారు అక్క దీని మీద?
అదంతా కూడా దొంగ అబద్ధాలు చెప్పడానికి వాళ్ళకు మనసు ఎట్లా వస్తుందో నాకు అర్థం కాదు. ఎందుకంటే ఎంతో కొట్లాడి కదా, సమైక్య పాలకులతో కొట్లాడి పోరాడి తెలంగాణ తెచ్చుకున్నాం. తెచ్చుకున్న తెలంగాణను బాగు చేసుకోవాలనేటువంటి ఒక మంచి ఉద్దేశంతో కేసీఆర్ గారు ఒక బ్రహ్మాండమైనటువంటి, అంటే రైతుల కళ్ళల్లో సంతోషం చూడాలనేటువంటి ఉద్దేశంతో మంచి బ్రహ్మాండమైనటువంటి కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మాణం చేసిర్రు. ఆ నిర్మాణం చేయడానికి ఎన్ని తిప్పలు పడ్డారో పడ్డారు. అంత తిప్పలు పడి అంత మంచి ప్రాజెక్టు నిర్మాణం చేసి దాని ద్వారా కూడా ఎత్తిపోతల ద్వారా నీళ్లు కూడా లిఫ్ట్ చేసి మొత్తం నీళ్లు కూడా ఆ నీళ్ళతోటి 2 పంటలు పండించుకొని రైతులు బ్రహ్మాండంగా ఉన్నారు. ఆ ఉన్నటువంటి సమయంలో అక్కడెక్కడో 2 పిల్లర్లు కుంగినంత మాత్రాన దాన్ని రిపేర్ చేస్తే అయిపోయేది. దాన్ని రిపేర్ చేయకపోగా దాన్నే భూతద్దంలో పెట్టి చూపిస్తూ తెలంగాణ ప్రజలందరినీ గందరగోళపరుస్తూ ఇవాళ అక్కడేదో జరిగింది, ఎక్కడో అక్కడేదో అన్యాయం జరిగింది, ఎవరో దోసుకొని పోయిర్రు, కేసీఆర్ అందులో ఏదో తప్పు పని చేసినట్టుగా, ఏదో అవినీతి జరిగినట్టుగా తప్పుడు ప్రచారాలు చేస్తున్నాడు రేవంత్ రెడ్డి. ఎందుకంటే మీరే చూస్తున్నారు, ఇవాళ మొన్న పీపీటీ కూడా చెప్పి, పీపీటీలో హరీష్ రావు గారు చాలా క్లియర్గా చెప్పారు. అంటే ఆ కాళేశ్వరం ప్రాజెక్ట్ అనేది ఎట్లా నిర్మాణం అయింది, ఆ ప్లేస్ను కూడా ఎందుకు మార్చవలసింది, అక్కడ నీళ్లు లేవని కేంద్రమే పర్మిషన్ ఇవ్వకపోతే మళ్ళా ఇక్కడ మేడిగడ్డలో పర్మిషన్ తీసుకొని అక్కడ నీళ్లు ఎక్కువ ఉన్నాయి అనే దాంతో అక్కడ మనం నిర్మాణం చేయడం అనేది జరిగింది. అట్లా మహారాష్ట్ర ముఖ్యమంత్రి కానీ అటు కేంద్రం కానీ అందరూ కూడా అక్కడైతే నీటి లభ్యత ఎక్కువ ఉంది అని చెప్పేసి అందరికీ తెలిసి ఆ రిపోర్ట్స్ అన్ని చూసి అది ఎంపిక చేయడం జరిగింది.
ఇప్పుడు కుంగిన 2 పియర్స్ అయితే మనకు కనబడుతున్నాయి.
నిపుణులు
కాకపోతే ఈ కుంగిన 2 పియర్స్ను పట్టుకొని కాళేశ్వరం కాదు అది కూలేశ్వరం, కాళేశ్వరం మొత్తం కూలిపోయిందని మాట్లాడుతున్నారు కదా, ఏం చెప్తారు?
అదే అంటున్నా, అది ఒక పెద్ద కాళేశ్వరం అనేది మేడిగడ్డ అనేది ఒక ఇప్పుడు అందులో అది పెద్ద ప్రాజెక్టు. ఆ పెద్ద ప్రాజెక్టులో ఒక్క రెండే పిల్లర్లు, అవి రిపేర్ చేస్తే సరిపోతుంది. ఇప్పుడు మనం ఒక ఇల్లు కట్టుకుంటున్నాం. ఇల్లు కట్టుకున్నటువంటి ఇల్లుకు అంత బాగుండి ఒక దగ్గర చిన్న క్రాక్ వస్తే మనం ఏం చేస్తాం? దాన్ని రిపేర్ చేస్తాము, మంచిగా చేసుకుంటాం, మళ్ళీ పోయి ఇంట్లో ఉంటాం. అట్లనే ఇది కూడా చిన్న ఇష్యూ. అది రిపేర్ చేస్తే ఈ పాటికి నీళ్ళు వస్తుండే. అది రిపేర్ చేయకుండా అది భూతద్దంలో పెట్టి తెలంగాణ ప్రజల్ని, తెలంగాణ రైతుల్ని ఇబ్బంది పెడుతూ ఇవాళ ఎక్కడ కూడా నీళ్లు లేనటువంటి పరిస్థితి, కరెంటు కూడా వస్తలేనటువంటి పరిస్థితి. అంటే ఇవన్నిటి వల్ల రైతులు ఎంత తిప్పలు పడుతున్నారు, ఎన్ని ఇబ్బందులు పడుతున్నారు. ఇవి అంటే రేవంత్ రెడ్డికి రైతుల బాధలు, రైతుల కన్నీళ్ళు ఆయనకు అవసరం లేదు. అంటే ఆయన ప్రొద్దున లేస్తే ఏం చేస్తున్నాడు? కేటీఆర్ని, కేసీఆర్ని, హరీష్ రావు పైన ఆరోపణలు, వీళ్ళపైన ఏ రకమైనటువంటి ఆరోపణలు ఉన్నాయి, వాటిని ఎట్లా తీయాలి, ఎట్లా లోపలికి పంపాలి అనే దాసనే తప్ప తెలంగాణకి ఏం మంచి చేద్దాం, తెలంగాణ ప్రజల అవసరాలు ఏమున్నాయి, తెలంగాణ రాష్ట్రాన్ని ఎట్లా అభివృద్ధి చేద్దాం అనేటువంటి సోయి మాత్రం ఈ రాష్ట్ర ముఖ్యమంత్రికి లేదనేది చాలా క్లియర్గా అర్థమవుతుంది. కాబట్టి ఇవాళ రేవంత్ రెడ్డి అనేటువంటి వ్యక్తి తప్పుడు మాటలు, తప్పుడు వాగ్దానాలతోటి, దొంగ హామీలతోటి అధికారంలోకి వచ్చినటువంటి వ్యక్తి. ఏదో ప్రజల కోసం పనిచేసి, తెలంగాణ ఉద్యమంలో పనిచేసి, తెలంగాణ మనోభావాలకు గుర్తెరిగి వచ్చినటువంటి వ్యక్తి కాదు. కాబట్టి ఇవాళ రేవంత్ రెడ్డి ఎప్పుడైనా అడ్డదారులలో అధికారంలోకి రావాలి, ఈ అధికారాన్ని వచ్చిన అడ్డదారులలో వచ్చిన అధికారాన్ని ఎట్లా కాపాడుకోవాలి, మళ్ళీ ఇవాళ బలమైన పార్టీగా ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీని ఎట్లా బలహీనపరచాలనేది ఒక కుట్రపూరితమైనటువంటి పద్ధతిలో చేస్తున్నదే తప్ప ఇంకొకటి కాదనేది మనకు అర్థమవుతుంది.
ఈ కాళేశ్వరం నివేదికతోని కంపల్సరీ కేసీఆర్ జైలుకు పోతారు, క్రిమినల్ కేసులు పెడతారు అని ఒక గాంభీర్యత ప్రదర్శిస్తారు కదక్క కాంగ్రెస్ వాళ్ళు, ఏం చెప్తారు?
ఎట్టి పరిస్థితుల్లో అక్కడ చిన్న మిస్టేక్ కూడా కేసీఆర్ చేయలేదు. ఆయన ఎన్నో కలలు కన్నాడు, కాళేశ్వరం ప్రాజెక్టు రావాలి, ఆ కాళేశ్వరం ప్రాజెక్టు ద్వారా మా రైతు సోదరులందరూ రెండు పంటలు పండించుకోవడానికి మంచి నీటి లభ్యత వాళ్ళకు ఉండాలి, గ్రౌండ్ వాటర్ పెరగాలి. ఏది గతంలో జరిగిన కాంగ్రెస్ పాలనలో ఏదైతే నీటి కొరత ఉండేనో కిలోమీటర్ల కొద్దీ తాగడానికి కూడా బిందెలు పట్టుకొని కిలోమీటర్ల కొద్దీ ఆ బిందెలు ఎత్తుకొని నడుచుకుంటూ పోయి కోసుల పెట్టు లైన్లో ఉండే పరిస్థితి ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో ఉండొద్దు అని ఆ పద్ధతిలో ఆశించి ఇవాళ కాళేశ్వరం ప్రాజెక్ట్ అనేది నిర్మాణం చేసిర్రు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కేసీఆర్ అనేటువంటి వ్యక్తి ఎప్పుడు ప్రజల పక్షం గురించి ప్రజల కోసం ఆలోచించే వ్యక్తి కాబట్టి అట్లాంటి తప్పు అనేది అక్కడ ఇక్కడ కూడా ఆధారాలు లేని ఆరోపణలు చేస్తున్నారు. కాబట్టి కేసీఆర్ని ఎవరు అరెస్టు చేసే సమస్య లేదు. అరెస్ట్ చేసినా తెలంగాణ ప్రజలు సహించరు, ఊకోరు. కేసీఆర్ వెంటనే తెలంగాణ ప్రజలు ఉంటారని నేను భావిస్తున్నా.
అయితే ఇప్పుడు 10 మంది ఎమ్మెల్యేలు పార్టీ ఫిరాయించిన తర్వాత బీఆర్ఎస్ పార్టీలో నుంచి కాంగ్రెస్ పార్టీలోకి జంప్ అయ్యేది అనేది ఆగింది. ఎందుకంటే వాళ్ళ పరిస్థితి చూసిన తర్వాత ఎప్పుడు అనర్హత వేటు పడుతుందో. మళ్ళీ నిన్న అచ్చంపేట గువ్వల బాలరాజు అంటే ఎక్స్ఎమ్మెల్యే పార్టీ మారిండ్రు, అంటే పార్టీ మారలే, బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేసిండ్రు. 9 తారీఖు బీజేపీ పార్టీలో జాయిన్ అవుతుండ్రు అని చెప్తా ఉన్నారు. అంటే ఈ గువ్వల బాలరాజు పార్టీ రాజీనామా చేయడాన్ని ఏ విధంగా చూస్తా ఉన్నది బీఆర్ఎస్ పార్టీ?
గువ్వల బాలరాజు ఇప్పటి వరకు చాలాసార్లు 2-3 సార్లు ఎమ్మెల్యేగా గెలిచిండు. ఒక ఉద్యమ క్రమంలో కూడా ఉద్యమ దశలో కూడా పనిచేసిండు. అట్లాంటి వ్యక్తి ఇప్పుడు అధికారం పోగానే అరే ఇప్పుడు అధికారంలో లేం కదా అని చెప్పేసి ఆయన వ్యక్తిగత అవసరాలు, వ్యక్తిగత పనులు ఏమున్నాయో నాకు తెలియదు. ఆయన వెళ్ళిపోతే పోని, కానీ పార్టీకి సంబంధించిన మరి ఇన్నేళ్ళు పనిచేసిండు కదా, ఎప్పుడు మాట్లాడని మాటలు ఇప్పుడు ఎందుకు మాట్లాడవలసిన పరిస్థితి వస్తుంది అనేది ఒకసారి గుర్తెరగాలి. కాబట్టి గువ్వల బాలరాజు లాంటి వాళ్ళు ఎంతమంది పోయినా ఎంతమంది ఏమి చేసినా బీఆర్ఎస్ పార్టీ మాత్రం బలమైనటువంటి పార్టీ. ఇవి ఇప్పుడున్న పరిస్థితులలో ఎవ్వరు కూడా బయటకు వెళ్ళడానికి ఇష్టపడతలేరు.
ఆయనకి ఇవ్వాల్సిన ప్రియారిటీ తగ్గింది, ఆయన ప్లేస్లో ఇంకొకరికి ప్రియారిటీ ఇస్తున్నారు. అందుకే గువ్వల బాలరాజు పార్టీ మారుతుండ్రు అని అంది.
ఆయననే కదా, ఆయననే గతంలో ఎమ్మెల్యే, ఆయననే ఇప్పుడు ఇన్ఛార్జి, ఆ నియోజకవర్గంలో ఆయననే బాసు, ఆయనను కాదని ఎవరు కూడా ఏం చెయ్యరు. కాబట్టి ఆయన వ్యక్తిగా పోతే పోతాడేమో కానీ నిన్ననే క్యాడర్ అందరు కూడా మీటింగ్ పెట్టి నువ్వు పోతే పో, కానీ మేము మాత్రం నీ వెంట రాము, మేము బీఆర్ఎస్ పార్టీలోనే ఉంటాం, నువ్వు పోవాలని ఏదైతే నిర్ణయం తీసుకున్నావో లెటర్ రాసినావో ఆ లెటర్ కూడా వెనకకు తీసుకో, మళ్ళీ నువ్వు బ్యాక్ రా, నిన్ను కాపాడుకుంటామని కూడా క్యాడరు ఓపెన్ అనే సవాల్ విసిరినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి అక్కడ క్యాడర్ ఎవ్వరు పోలేదు, వ్యక్తిగా పోతే పోయిండేమో, ఆయన అవసరాలు ఏందో నాకు కూడా తెలియదు. కానీ పోయినంత మాత్రాన నువ్వు లేని ఆరోపణలు చేయడం అనేది మాత్రం కరెక్ట్ కాదని చెప్పేసి నేను మాట.
పార్టీ ఫిరాయించిన 10 మంది ఎమ్మెల్యేల మీద అనర్హత వేటు పడితే బై ఎలక్షన్స్ వచ్చే అవకాశాలు ఉన్నాయక్క?
ఖచ్చితంగా అనారత వేటు పడినప్పుడు ఈ స్పీకర్ గారు ఒక నిర్ణయం తీసుకొని అనారత వేటు వేస్తే ఉప ఎన్నికలు వస్తాయి. ఉప ఎన్నికలు వస్తే ఆ ఉప ఎన్నికలలో ఇవాళ ఆ 10 కాన్స్టిట్యున్సీలలో ఆ ప్రాంత ప్రజలు మేము బీఆర్ఎస్ కండువా కప్పుకొని వస్తే, బీఆర్ఎస్ గుర్తుపట్టుకొని వస్తే ఓటేసినాం, వీళ్ళు కాంగ్రెస్ పార్టీకి వేయరు, కాబట్టి వీళ్ళు ఎప్పుడు రాజీనామా చేస్తే అప్పుడు మళ్ళీ మేము టీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి అభ్యర్థులను గెలిపించుకోవాలనే దాంట్లో ఉన్నారు. రేపు అక్కడ ఉప ఎన్నికలు ఎప్పుడు వచ్చినా కూడా బీఆర్ఎస్ పార్టీ భారీ మెజార్టీతో గెలవడానికి సిద్ధంగా ఉంది.